నేను కెనడా వచ్చాక ఫస్ట్ టైమ్ ఉగాది సెలబ్రేట్ చేసుకుందాం అంటే పచ్చడి చేసుకొని మంచిగా చేసుకుందాం అని డిసైడ్ అయ్యాను. సో, నేనైతే దానికి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఉంటాయి గదా! పూజకి అన్నీ కొనుక్కుందాం అని చెప్పి ఒక ఇండియన్ గ్రోసరీ స్టోర్‌కి వెళ్ళా. వెళ్ళగానే డైరెక్ట్ వెజిటబుల్ సెక్షన్‌కి వెళ్ళిపోయా. ఎందుకంటే అక్కడే మ్యాంగోస్ ఉంటాయి ఖచ్చితంగా. మ్యాంగో అనేది ఇంపార్టెంట్ ఐటెమ్ గదా! మనకి ఉగాది పచ్చడి అంటేనే మనందరికి ఫస్ట్ గుర్తొచ్చేది మ్యాంగో. సో, నేనైతే డైరెక్ట్‌గా మ్యాంగో వెళ్ళి తీసేసుకుందామని మ్యాంగోకి వెళ్ళా. మీలో ఎంతమందికి ఉగాది పచ్చడి అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. సో, ఎక్కువ చేసుకుందాం, ఎక్కువ తిందామని చాలా ఎక్సైట్‌మెంట్‌గా ఉన్నాననమాట. ఎలా వస్తదో తెలీదు పికిలు. ఫస్ట్ టైమ్ చేస్తున్నా గదా! చూడాలి ఈసారి. అండ్ నేను మ్యాంగోస్ కొంటున్నప్పుడు నాకు పక్కన ఒక ఒకటి కనిపించేది వెజిటబులా, ఫ్రూట్ అనేది నాకు తెలీదు. అదైతే నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నాను. ఇది ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నాకైతే అవి ఏంటి అనేది అస్సలు తెలీదు. సో, ఇంకా ఉగాది పచ్చడికి ఇంకా ఏం కావాలి అని చూస్తుంటే నాకు రేగుపళ్ళు ఇవేవో పిచ్చివి ఏవో కనిపించాయి. అవి కూడా నాకేంటో తెలీదు. సో, ఇంక ఈ రేగిపళ్ళైతే వాడిపోయి ఉన్నాయి. ఓకేలే ఇంకా ఏం కావాలి అని చూస్తుంటే నాకు కొబ్బరికాయలు కనిపించాయి. ఆహ్, మనకు కొబ్బరికాయలు కూడా కావాలి కదా పూజకి అని చెప్పి చూస్తున్నా. నాకు అస్సలు కొబ్బరికాయలు సెలెక్ట్ చేయడం రాదు. ఏది మంచిది అనేది అస్సలు తెలీదు. బట్ ఏదో ఇన్‌స్టాలో రీల్స్ చూస్తాం కదా! అలానే ఇలా ఊపి చూడాలి, వాటర్ సౌండ్ వస్తే తీసుకోవాలి అని చెప్పారు. సో, నేను కూడా దాన్ని కొంచెం షేక్ చేసి ఏది సౌండ్ వస్తుందని చూసి ర్యాండమ్ గెస్ చేసి ఒకటి తీసుకున్నా అంతే. ఈ వేప పువ్వయితే లాస్ట్ మినిట్‌లో అసలు లేదు అని చెప్పేసారు. మళ్ళీ ఆవిడ పిలిచి మరీ ఉంది తీసుకో అని చెప్పించారు. I am so happy. లేదంటే ఇంకా తిరగాలి. ఇంకా ఫైనల్లీ చికెన్ కొనడానికి వచ్చేసా. ఇక్కడ ఉంది చూడండి రష్. అసలు రంజాన్ రష్ అంతా ఇక్కడే ఉందసలు. Okay, bye.